నాణ్యతకు నమ్మకానికి మారుపేరుగా నాగార్జున డైరీ పాల ఉత్పత్తులు నిలుస్తున్నాయని సుందరగిరిలో ఏర్పాటు చేసిన నాగార్జున డైరీ పాల ఉత్పత్తులను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆ డైరీ మేనేజర్ డైరెక్టర్ పుల్లూరు ప్రభాకర్ రావు కోరారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలోని ఎక్స్ రోడ్లో ఏర్పాటు చేసిన నాగార్జున మిల్క్ పార్లర్ను చిగురుమామిడి ఎస్ఐ రేణుకుంట సాయికృష్ణతో కలిసి managing director Prabhakar Rao ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ నాగార్జున డైరీని రెండు వేల ఆరు సంవత్సరంలో ప్రారంభించామని, నాటి నుండి నేటి వరకు నాణ్యతలో రాజీ పడకుండా వినియోగదారులకు నాణ్యమైన పాలు, పాల ఉత్పత్తులను అందజేస్తున్నట్లు తెలిపారు. నాగార్జున డైరీ ఆధ్వర్యంలో రోజుకు యాభై వేల లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తున్నట్లు పేర్కొన్నారు. నాగార్జున డైరీ ఏర్పాటుతో దాదాపు నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని, వేలాది మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నట్లు మేనేజింగ్ డైరెక్టర్ ప్రభాకర్ రావు వివరించారు. నాగార్జున డైరీ పరిధిలో రెండు వందల పార్లర్లు విజయవంతంగా నడుస్తున్నాయని చెప్పారు. నాగార్జున డైరీ పాల ఉత్పత్తులను విక్రయిస్తూ సంస్థకు అండగా నిలుస్తున్న వినియోగదారులకు వారు ధన్యవాదాలు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాలకు అందుబాటులో ఉండే విధంగా సుందరగిరిలోని చౌరస్తాలో ఏర్పాటు చేసిన నాగార్జున పార్లర్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. స్వచ్ఛమైన నాణ్యమైన పెరుగు, మజ్జిగ, పన్నీరు, నెయ్యి, లస్సీ, బాదం పాలు, దూద్ పేడ, బటర్, పచ్చికోవా తదితర పదార్థాలను ఇరవై సంవత్సరాల నుండి ఉత్పత్తి చేస్తున్నట్లు చెప్పారు. డైరీతో పాటు గణపతి సీడ్స్ సంస్థను స్థాపించి రైతులు పండించిన పంటలకు ఎక్కువ గిట్టుబాటు ధరలను కల్పిస్తూ రైతు సేవా కార్యక్రమాలతో పాటు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు మేనేజర్ తెలిపారు. అనంతరం మేనేజింగ్ డైరెక్టర్ ప్రభాకర్ రావును ఎస్ఐ సాయికృష్ణను శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో dairy zonal sales manager Venisetti Shivakumar, parlour నిర్వాహకులు కొలిపాక అజయ్, ఏఎస్ఎంలో విజయ్, వెంకటేష్, రాకేష్, రంజిత్, గ్రామస్తులు బుర్ర అరుణ్ కుమార్, మునీష్, నర్సింగోజు విజయ్, గొలుసుల లక్ష్మీ నరసింహస్వామి, కక్కెర్ల హర్షవర్ధన్, కక్కెర్ల రాజ్ కుమార్, గొట్టం రాహుల్, బుర్ర సంపత్ గౌడ్, పోలోజు వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
నాగార్జున డైరీని హుజురాబాద్ ప్రాంతంలో రెండు వేల ఆరులో స్థాపించడం జరిగినది. మేము అంచెలంచెలుగా చిల్లీ సెంటర్స్ కూడా సిద్దిపేటలో ఒక చిల్లీ సెంటరు, తరిగొప్పలో ఒక చిల్లీ సెంటరు, భువనగిరిలో ఒక చిల్లీ సెంటరు, అట్లే వర్ధన్నపేటలో కూడా ఒక చిల్లీ సెంటరు. టోటల్ మొత్తం మా మెయిన్ డైరీలో కూడా మిల్క్ టోటల్ ఒక ఏడెనిమిది వందల గ్రామాల నుంచి వెళ్ళి పాలను సేకరణ చేసి మేము అన్ని క్వాలిటీ పరంగా తీసుకుంటూ రైతాంగం నుంచి వెళ్ళి మంచి నాణ్యమైనటువంటి మిల్క్ను తీసుకొని దాన్ని ప్యాచరైజేషన్, ఓమినేషన్ చేసి పాలు మార్కెట్లో ఇస్తున్నాం. రోజుకు ఒక అరవై వేల లీటర్ల మేము కెపాసిటీతో మేము రోజు కూడా ప్యాకింగ్ చేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రాంతం నుంచి వెళ్ళి అన్ని దిక్కుల మేము సప్లై చేయడం జరుగుతున్నది. ఈరోజు సుందరగిరిలో పార్లర్ ఓపెనింగ్కు రావడం జరిగినది. మంచి నాణ్యమైనటువంటి పాలను సేకరణ చేసి కస్టమర్లకి మంచి నాణ్యమైన పాలను ఇవ్వడమే మా యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి కస్టమర్కి కూడా మంచి మిల్క్ను అందించి ఆరోగ్యపరమైనటువంటి దానికి తోడుతపడుతూ మేము ఇంకా అంచెలంచెలుగా దీని యొక్క లక్ష లీటర్లకు తీసుకుపోవాలని మా స్టాఫ్ అందరం కూడా రోజు నిత్యము ఒక మార్కెటింగ్ వ్యవస్థ లోపల అందరం కూడా శివకుమార్ ఇక్కడ మేనేజరు, ఆయనతో పాటు ఉన్నటువంటి సూపర్వైజర్స్ అందరం సమంలో ఇక్కడ ఎస్ఐ గారు మన శివకుమార్ సార్ కూడా, సాయికృష్ణ సార్ కూడా వచ్చారు ఇందాక.
సాయి కృష్ణ.
అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలతోని కూడా ప్రెస్ వాళ్ళతో కూడా మాట్లాడి ఈ సందర్భంగా ఇవాళ మంచి గ్రాండ్గా సుందరగిరిలో ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది కూడా ఇంచుమించు ఒక వంద లీటర్ నుంచి వెళ్ళి రెండు మూడు వందల లీటర్లకు వీళ్ళు సేల్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
నాగార్జున డైరీ అండి. రెండు వేల ఆరులో దీన్ని శ్రీ పుల్లూరి ప్రభాకర్ రావు గారి నేతృత్వంలో రెండు వేల ఆరులో ఈ డైరీ స్థాపించడం జరిగింది. ఇది హుజురాబాద్ పరిసర ప్రాంతంలోని పెద్ద పాపేపల్లిలో ఈ డైరీ నిర్వహణ కార్యక్రమాలు జరుగుతుంటాయి. పాడి పరిశ్రమ అరవై వేల మంది రైతుల నుండి ఆ అరవై వేల లీటర్ల పాలు సేకరణ చేసి మనం ఆ పాశ్చరైజేషన్, హోమనైజేషన్ ద్వారా శుద్ధి చేసి మార్కెట్లోకి వినియోగదారులకు పార్లర్ల ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో పార్లర్ని నూతనంగా శ్రీ అజయ్ గారి నేతృత్వంలో ఇక్కడ మనం పార్లర్ నిర్వహించడం జరిగింది. ఇందులో వినియోగదారులకు పాలు, పెరుగు, పన్నీరు, స్వీట్స్, దూద్ పేడ, పాలకోవా, బాసుంది, మలాయి లడ్డు, బాదం పాలు, వెన్నీలా, ఇట్లా అన్ని పాలు, పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ మన డైరీలో లభ్యం ఇక్కడ జరుగుతుంది. మీరు వినియోగదారులు ఇక్కడ వినియోగించుకోవచ్చు. మీకు అజయ్ గారి నేతృత్వంలో మీకు ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు సర్వీస్ ఆర్డర్ ఆర్డర్ పైన సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.